హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి దరిచేరవే సఖి పార్ట్ 3. ప్రమీల ప్రేమకి అను కళ్ళల్లో నీళ్లు చేరాయి. కానీ తన సిచ్యువేషన్ ఎలా చెప్పాలో తెలియట్లేదు. టైం చూసుకొని కృష్ణకి చెప్పాలి అనుకుంది. ఆంటీ, అటువంటిదేమీ లేదు, ఫ్యామిలీలో చిన్న ప్రాబ్లం, అందుకే సడన్గా వెళ్ళిపోయాను. మీరిప్పుడు ఏమీ టెన్షన్స్ తీసుకోకండి, నేను ఎప్పుడూ మీ దగ్గరే ఉంటాను. ఇది నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీని వదిలి నేనెక్కడికి వెళ్తాను? మీరు ప్రశాంతంగా ఈ జ్యూస్ తాగండి అంటూ ప్రమీలకి జ్యూస్ తాగించింది అను. అను ప్రమీలని అంత కేరింగ్గా చూసుకోవడంతో కృష్ణకి చాలా హ్యాపీగా అనిపించింది. మాటలు చెప్తూ ఒక అమ్మ తన పిల్లలకి ఎలా అయితే తాగిస్తుందో అలా జ్యూస్ మొత్తం తాగించేసింది అను. అను జ్యూస్ తాగించేసరికి అనుకి మనసులోనే thanks చెప్పుకున్నాడు కృష్ణ. జ్యూస్ తాపించేసి, ఏమైనా టాబ్లెట్స్ ఉన్నాయా ఇప్పుడు వేసేటివి అని కృష్ణని అడిగింది అను. హా ఉన్నాయి అని పక్కనే టేబుల్ మీద ఉన్న 2 టాబ్లెట్ షీట్స్ తీసి అను చేతిలో పెట్టి అను చేతిని గట్టిగా పట్టుకుని thank you చెప్పాడు కృష్ణ. చిన్నగా thanks ఎందుకు అన్నట్టుగా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి, ఆంటీని చూసుకోవడం నా బాధ్యత, తను నాకు మరో అమ్మ అని చిన్నగా కృష్ణ చెవిలో చెప్పింది అను. ఆ 2 ట్యాబ్లెట్స్ తీసుకొని ప్రమీలకి వేసింది అను. ట్యాబ్లెట్స్ వేసుకున్న 2 నిమిషాలకి మత్తు ప్రభావం వల్ల మెల్లిగా నిద్రలోకి జారుకుంది ప్రమీల. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో డాక్టర్స్ చెప్పకపోవడంతో తినడానికి లంచ్ చేసుకుని రావడానికి ఇంటికి వెళ్ళింది నాగి. అలాగే రఘురాం ఫోన్ ఎత్తకపోవడంతో ఇంట్లో ఏమైనా ఉన్నాడేమో విషయం చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాము అని అనుకుంటూ అప్పటికే 1 గంట అయింది. లంచ్ బయట నుంచి తెప్పిస్తాను అని కృష్ణ చెప్పినా ఇప్పుడు నువ్వు ఎందుకు శ్రమ తీసుకోవడం అని అను చెప్పినా వినకుండా, నేనుండగా బయట ఫుడ్ తినడం ఏంటి, అరగంటలో వచ్చేస్తాను అని చెప్పి డ్రైవర్తో ఇంటికి బయలుదేరింది నాగి.
ప్రమీల పక్కనే కూర్చొని ప్రమీలకి చేసిన టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ ఒకసారి చూస్తూ ఉంది అను. అను కూర్చున్న చైర్కి తను కూర్చున్న చైర్ దగ్గరగా జరుపుకొని అను భుజం మీద చేయి వేసి తన వైపుగా లాక్కున్నాడు కృష్ణ. కృష్ణ లాగడంతో అను తల కృష్ణ భుజంపై ఆంచి ఏంటి అన్నట్టు కళ్ళతోనే అడిగింది. ఆమె కళ్ళు అతన్ని మెస్మరైజ్ చేస్తుంటే తన రైట్ హ్యాండ్తో హార్ట్పై చేయి వేసుకొని, నీ కళ్ళల్లో ఏదో ఇంద్రజాలం ఉంది అను, అది నన్ను మాయ చేసి నీ వశపరుస్తుంది అంటూ ఆమె బుగ్గని తన బుగ్గతో సుతారంగా నిమిరి చిన్న లవ్ బైట్ చేశాడు కృష్ణ. ఆ నొప్పిగా ఉంది, ఏంటి ఇలా కొరికావు అని అడిగింది అను. నిన్ను మిస్ అవుతున్నాను అని ఈ లవ్ బైట్తో నీకు తెలియజేస్తున్నానన్నమాట అన్నాడు కృష్ణ. కృష్ణ అన్నదానికి చిన్న స్మైల్ ఇచ్చి మళ్ళీ రిపోర్ట్స్ చూస్తూ కూర్చుంది అను. కృష్ణ అను దగ్గరతనాన్ని ఆస్వాదిస్తూ అనునే చూస్తున్నాడు. అను వచ్చేసింది కాబట్టి ప్రమీలకి ఏం కాదు అన్న భరోసాతో హ్యాపీగా ఉన్నాడు. సడన్గా ఏదో గుర్తొచ్చిన వాడిలా, అవునను, నువ్వెందుకంతా సడన్గా వెళ్ళిపోయావు? నువ్వు సడన్గా మాయమైపోయేసరికి ఎంత భయపడ్డానో తెలుసా నీకోసం? ఎంత వెతికానో. నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు తెలిసి నేను ఏడ్చింది నీకోసమే అను. 2 years డిప్రెషన్లోనే రూమ్లోంచి బయటకు రాకుండా బతికాను. ఎవరితో మాట్లాడలేదు, ఒక్క గగన్తో తప్ప. ఎందుకంటే నిన్ను వెతకడానికి నేను హైర్ చేసుకున్న డిటెక్టివ్ కాబట్టి. ఈ 2 years నేను ఏమీ పట్టించుకోకపోయేసరికి నాన్న కూడా డీలా పడిపోయాడు. కంపెనీ షేర్స్ పడిపోయాయి. ఇంకా నేను ఇలా ఉంటే కాదని నా డిప్రెషన్ని ఓవర్కమ్ చేసి కంపెనీ చూసుకోవడం స్టార్ట్ చేశా. తర్వాత నిన్ను నా ఫ్రెండ్ కంపెనీలో చూడటం, నా న్యూ ప్రాజెక్ట్కి నిన్ను మేనేజర్గా తెచ్చుకున్నాను అని కొంచెం ఎమోషనల్గా చెప్పాడు కృష్ణ. కృష్ణ చెప్పింది విని కృష్ణ ముఖం పట్టుకొని తనకు దగ్గరగా తెచ్చుకొని కృష్ణ జుట్టు నిమురుతూ, అది కాదు కన్నయ్య, ఆ రోజు నా సిచ్యువేషన్ వేరు, నీతో చెప్పకూడదు అని కాదు, నేనే హ్యాండిల్ చేద్దామనుకున్నా, కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ నా చేయి దాటిపోయాయి. ఇప్పుడు హీరో గారు ఎంటర్ అవ్వాల్సిన టైం వచ్చింది అంది అను. హీరో గారు ఎంటర్ అవుతారు, కానీ ముందు హీరోయిన్ గారు ప్రాబ్లం ఏంటి అని చెప్పాలి కదా అన్నాడు కృష్ణ. నీకు నా గురించి తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కన్నయ్య. నా గురించి నీకు తెలిసింది గోరంత అయితే తెలియాల్సింది కొండంత అంది అను. సరే, నీ గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ నువ్వు చెప్తే తెలుసుకుంటాను అన్నాడు కృష్ణ. మా తాతగారికి ఇద్దరు కొడుకులు కన్నయ్య. మా నాన్న చిన్నవాడు. మా నాన్న కంటే పెద్ద ఇంకో అతను ఉన్నారు. ఆయన పేరు భాస్కర్రావు. మా నాన్న పేరు మారుతీరావు. మా నాన్న 20స్లో ఉన్నప్పుడు అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకుని వాళ్ళకి దూరంగా వచ్చేశాడు. నేను పుట్టిన 3 ఇయర్స్కి తమ్ముడు పుట్టాడు. తమ్ముడి డెలివరీ అప్పుడు ఏదో కాంప్లికేషన్స్ జరిగి అమ్మ కోమాలోకి వెళ్ళిపోయింది. ఇప్పటికీ బయటకు రాలేదు. కోమాలో ఉన్న అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు నాన్న. ఏ రోజు అమ్మ లేదు అన్న ఫీలింగ్ నాకు కానీ తమ్ముడికి కానీ రానివ్వలేదు. నేను డిగ్రీ కంప్లీట్ చేసి ఎంబీఏకి మన కాలేజ్లో జాయిన్ అయ్యాను. మా తమ్ముడు ఇంటర్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్కి అక్కడే వైజాగ్లో జాయిన్ అయ్యి అమ్మని నాన్నని చూసుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజులకి అమ్మ చనిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చాక మన ప్రేమ అంతా నీకు తెలిసిందే. నీకు తెలియని విషయం ఏంటి అంటే, మనం ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళ అన్నయ్య అంటే మా పెదనాన్న కాల్ చేసి బాగా బాధపడ్డారంట. నాన్న చనిపోయాడు మారుతి, ఇక మనకి పెద్ద దిక్కు ఎవరున్నారు? అప్పుడంటే నాన్నకి నీ ప్రేమ విషయం నచ్చక నిన్ను దూరం పెట్టాడు. ఇప్పుడు ఆ నాన్నే మనకి దూరం అయ్యాడు. ఇంకా ఎందుకురా నీకు పట్టుదల? మన ఇంట్లో జరిగిన ఏ శుభకార్యానికి నువ్వు రాలేదు.
నాన్న నిన్ను పిలవనివ్వలేదు. ఆఖరికి నాన్న చివరి చూపుకు కూడా నోచుకోలేకపోయావు. ఇప్పుడైనా మనం కలిసిపోయి మునుపటిలా ఉందాం మారుతి. నిన్ను చూడాలని ఉంది, ఒక్కసారి వచ్చిపోరా అంటూ పెదనాన్న బ్రతిమలాడేసరికి మన సెమ్ ఎగ్జామ్స్ అప్పుడు నాన్న తమ్ముడు కలిసి పెదనాన్న వాళ్ళ ఊరికి వెళ్ళారు. నాన్న అలా వెళ్ళడమే మాకు శాపమైంది అంటూ జరిగింది గుర్తు తెచ్చుకుని ఏడ్చేసింది అను. అను వాళ్ళ నాన్నకి ఏమైంది తెలుసుకోవాలి అంటే don't forget to subscribe.